మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈ రోజు పాలేరు నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ముగిసిన తరువాత అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లు ఇస్తామని, రాబోయే మూడు సంవత్సరాలలో ఇళ్లు లేని వాళ్లు ఒక్కరు కూడా ఉండకూడదని, ప్రతి ఇంటి ముందు సిమెంటు రోడ్లు పోయిస్తామని, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, తాగునీరు అందరికీ అందిస్తామని, వ్యవసాయానికి సాగునీరు కూడా ఏర్పాటు చేయడానికి ప్రణాళిక వేస్తున్నామని, భవిష్యత్తులో సాగునీరు ఇబ్బంది లేకుండా చేస్తామని అన్నారు.
నేను తిరుమలాయపాలెం హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను. మీకు చెప్పేద్దామని కాదు, భవిష్యత్తులో, ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్,
ఇప్పుడు ఆ వివరాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
అర్ధరాత్రి వస్తాను. ఇక్కడ ఎవరైతే ముగ్గురు
రాబోయే మొదటి సంవత్సరం అంటే ఈ సంవత్సరం లోపులోనే మీ ఇళ్ల ముందు ఒక్క కుక్కునేని గ్రామంలోనే కాదు, ఏ ఊళ్ళో కూడా రోడ్డు, సిమెంట్ రోడ్డు లేదన్నా నా ఇంటి ముందు అన్నయ్య విధంగా సిమెంట్ రోడ్డు పూర్తి చేపిస్తాను. ఇళ్లకు మంత్రిని, ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని నేనే కాబట్టి, పాలేరు నియోజకవర్గం అంటే నా సొంత ఇల్లు కాబట్టి ముందు నా ఇల్లు నేను చక్కదిద్దుకోవాలి కాబట్టి నా పాలేరు నియోజకవర్గ ప్రజలకి, అర్హులైన వాళ్ళందరికీ వందకి వంద శాతం ఈ కోడ్ ఎనిమిదో తారీఖుతో అయిపోతుంది. ఈ పదిహేనవ తారీఖు మంచి రోజులు ఎప్పుడు మొదలైతాయో నేనే వీలైనన్ని ఎక్కువ గ్రామాలు మళ్లీ వస్తా, మొదటి విడత కొన్నిస్తా. మూడు సంవత్సరాలలో, రాబోయే మూడు సంవత్సరాలలో ఇట్లనే ఏదన్నా చెట్టు కింద కూర్చొని ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే, అక్క ఇక్కడ ఎవరికన్నా ఇల్లు కావాలన్నా మీకు వచ్చినాయా లేదా అంటే మా అందరికీ వచ్చినాయి అన్న అనే విధంగా మీరందరూ అనే విధంగా ఇచ్చి ఇవ్వటం జరుగుద్దని కూడా చెప్తున్నా. సిమెంట్ రోడ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలంతో పాటుగా ఇల్లు, మంచినీళ్ళు, దీంతో పాటుగా వ్యవసాయానికి కూడా ఒక ప్రణాళిక వేస్తున్నా. నాగార్జున సాగర్లోకి నీళ్లు రాకపోయినా ఈ పాలేరు ప్రాంతంలో పాలేరు రిజర్వాయర్కు నీళ్లు సీతారామ టైం పట్టేటట్టుంది. ఇంకా ఆ టర్నల్ పూర్తవలేదు. ఆ పని చేస్తూనే వీలైనంత తొందరగా వేరే మార్గం ద్వారా నీళ్లు ఎలా ఇవ్వగలుగుతామో వాటిని కూడా అధికారుల్ని పర్యవేక్షించమన్నా వీలైనంత తొందరలో సాగునీరు సమస్యను కూడా శాశ్వతంగా పరిష్కరిస్తాం.